హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో కరివేపాకు నిల్వ పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించిపోతున్నాను. మరి ఈ కరివేపాకు పచ్చడిని వేడివేడి అన్నంలో కొంచెం వేసుకొని తింటే దీని రుచి జన్మలో మర్చిపోలేరండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ కరివేపాకు నిల్వ పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ అంటే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా కరివేపాకు ఈ విధంగా వలుచుకొని శుభ్రంగా వాష్ చేసుకొని నీళ్ళు లేకుండా శుభ్రంగా వడకట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కరివేపాకుని ఒక క్లాత్ మీద ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి, ఎండలో మాత్రం ఆరబెట్టకూడదు. ఇప్పుడు ఈ కరివేపాకు నీళ్లు లేకుండా పొడి పొడిగా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు నేను ఈ కరివేపాకు కొలుచుకోవడానికి ఒక చిన్న స్టెయిన్లెస్ స్టీల్ గిన్నె తీసుకున్నాను. ఇప్పుడు ఈ కప్పుతోనే నేను కరివేపాకును కొలుచుకుంటున్నాను. ఇప్పుడు మీరు కూడా మీ దగ్గర ఏ కప్పు అయినా తీసుకొని కరివేపాకుని ఈ విధంగా కొలుచుకొని తీసుకోవాలి. ఇప్పుడు నేను కరివేపాకుని ఐదు కప్పుల వరకు కొలిచి తీసుకున్నాను. ఇప్పుడు ఈ కరివేపాకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ కరివేపాకు నిల్వ పచ్చడికి చింతపండు తీసుకోవాలండి. ఇప్పుడు ఈ చింతపండులో పుల్లలు కానీ పిక్కలు కానీ లేకుండా శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు మనం ఏ కప్పుతో అయితే కరివేపాకును కొలుచుకున్నామో అదే కప్పులోని పావు కప్పు వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండులో వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ చింతపండుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒకటిన్నర టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రెండు టీ స్పూన్లు ఆవాలు వేసుకోవాలి, ఒక టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఇప్పుడు మంచి కలర్ వచ్చినాయండి. వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లి నూనె వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కొలిచి పెట్టుకున్న కరివేపాకుని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకుని మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకును వేయించుకునేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో మాత్రం పెట్టి వేయించుకోకూడదండి, తొందరగా మాడిపోతుంది. ఈ కరివేపాకుని కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకుని ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఈ ప్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండులో వాటర్ అంతా ఇంకిపోయే వరకు మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఈ చింతపండుని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ చింతపండులో నీళ్ళన్నీ ఇంకిపోయి ఇప్పుడు ఈ చింతపండు బాగా ఉడికిందండి. ఇప్పుడు ఈ చింతపండు పేస్ట్ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ చింతపండు పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న ధనియాలు, ఆవాలు, మెంతులు ఈ మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా ఈ విధంగా ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకునే కరివేపాకుని కొంచెం క్రిస్పీగా వేయించుకుంటే సరిపోతుందండి, మరీ అంత క్రిస్పీగా వేయించుకునే అవసరం లేదు. ఇప్పుడు ఈ కరివేపాకుని మనం చేసుకున్న ఈ పొడిలో ఈ కరివేపాకుని వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ మిక్సీ జార్ మీద మూత పెట్టుకొని ఇప్పుడు ఈ కరివేపాకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకుని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే మనం ఏ కప్పుతో అయితే కరివేపాకును కొలుచుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు కారం వేసుకోవాలి. పావు కప్పు వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ఉడికించి పెట్టుకున్న చింతపండు పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ మీద మూత పెట్టుకొని వీటిని అన్నింటినీ కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు పచ్చడిని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కరివేపాకు పచ్చడిలో కొంచెం ఆయిల్ కానీ వేడి నీళ్ళు కానీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కరివేపాకు పచ్చడిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే కరివేపాకు కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పల్లీల నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పది వరకు వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి రేకల్ని కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇంగువ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక రెండు ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం మిక్సీ పట్టుకున్న ఈ కరివేపాకు పచ్చడిని కూడా ఈ తాలింపులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు పచ్చడిని ఒక నిమిషం సేపు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు పచ్చడిని ఒక నిమిషం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కరివేపాకు పచ్చడిని పక్కన పెట్టుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ కరివేపాకు నిల్వ పచ్చడి కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం కూడా ఈ కరివేపాకు నిల్వ పచ్చడిలో మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ కరివేపాకు నిల్వ పచ్చడిని సర్వ్ చేసుకోవడమే. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ కరివేపాకు నిల్వ పచ్చడిని తయారు చేయడం చూసారు కదా. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ కరివేపాకు నిల్వ పచ్చడిని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.